Kaalu Meedha Kaalu Vesu Kurchodam అనేది చాలామంది ఆడవారికి మగవారికి అలవాటు ఉంటుంది. అట్లా ఎక్కువ కాలు మీద కాలు ఇట్లా వేయటం వల్ల గజ్జల భాగంలో ఇంకా ఇరుకు అవుతుంది. ఆ భాగాల్లో కాస్త వేడికి చెమటలు పట్టేస్తాయి. ఈ చెమటలు కూడా ఆరవు. చెమటలు ఆరకుండా నిలవ ఉంటే గాలిలో ఉండే ఫంగస్ క్రిములు, బ్యాక్టీరియా క్రిములు ఆ చెమటల భాగాల్లో చేరి గజ్జల భాగాల్లో ఒరుపులు రావడానికి, దురదలు రావటానికి, స్కిన్ అక్కడ ఎక్కువ ఈ బ్యాక్టీరియల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల నల్లగా మారటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది కాలు మీద కాలేసి కూర్చోవటం వల్ల వచ్చే నష్టం. అదే కాళ్ళు అట్లా ఫ్రీగా ఉన్నాయనుకోండి, కాస్త గాలి ఫ్లో ఉంటుంది, అక్కడ కాస్త చెమటలు ఏమైనా వచ్చినా ఆరిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక నష్టం ఇద్దరికి. కానీ మగవారికి ఇంకొక నష్టం ఎక్కువ ఉంటుంది. ఏమిటో తెలుసా? కాలు మీద కాలేసి కూర్చోవటం వల్ల టెస్టికల్స్కి కాస్త మూమెంట్ లేకుండా మరీ ఇరుకైపోతుంది. అక్కడ వేడి ఎక్కువైపోయి ఆ వృషణాల టెంపరేచర్ వన్ డిగ్రీ వేరియేషన్ ఎక్కువైతే మనకి వీర్యకణాల ఉత్పత్తి, వీర్యకణాల క్వాలిటీ మీద కూడా చెడ్డ ప్రభావం పడుతుంది. కాబట్టి కాలు మీద కాలు వేయకుండా కాళ్ళు కాస్త ఫ్రీగా పెట్టు కూర్చునే అలవాటు చాలా మంచిది. ఇప్పుడు మీకు ఒకటి ప్రాక్టికల్గా నా విషయం చెప్తాను. అసలు నేను ఇంతవరకు కాలు మీద కాలు వేసుకుని రెండు నిమిషాలు కూడా కూర్చుని ఉన్నాను, మూడు నిమిషాలు కూడా ఇంతవరకు వేయలే. ఇలాంటివి ఎప్పుడో ముందు నుంచి కాస్త అవగాహన ఉండి ముప్పై నలభై ఏళ్ల నుంచి కూడా కాలు మీద కాలు వేసుకునే హ్యాబిట్ లేకుండానే ఉండగలిగాం. చాలామందికి ఉంటుంది అలా కంఫర్ట్, అలవాటు చేసుకుంటే కంఫర్ట్ అనిపిస్తుంది, కానీ అది మాంతే మంచిదని విజ్ఞప్తి.